గోవిందా గోవింద, ఆపద మొక్కులవాడు శ్రీనివాసుడు భక్తుల కోసం స్వయంగా ఈ గోవిందగిరిపై అయితే వెలిసారు. ఈ స్వామి స్వయంగా మన కోసం తిరుమల తిరుపతి దేవస్థానం వారే ప్రత్యేకించి ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఇంతటి ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వామివారి విశిష్టత తెలుపడానికి మనతో ప్రధాన అర్చకులు పార్థు గారు అయితే మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి పార్థు గారు.
నమస్కారం.
ఇంతటి ఆహ్లాదకరమైన వాతావరణంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇటువంటి టెంపుల్ని కట్టాలని ఎవరు సంకల్పించారంటారు?
ఈ గ్రామం పేరు ఐపోలవర గ్రామం. దీన్ని గోవిందగిరి, తిరుమల తిరుపతి దేవస్థానం గోవిందగిరి అంటారు. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడై తిరుమల క్షేత్రంలో విరాజిల్లుతున్నటువంటి శ్రీనివాసమూర్తిగా పేరుగాంచినటువంటి శ్రీనివాస ప్రభు యొక్క ఆలయం మన అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరానికి సమీపంలో ఐపోలవరం గ్రామమునందు గోవిందగిరి అని ప్రసిద్ధిగాంచిన ఈ క్షేత్రము తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే నిర్మింపబడింది. ఇక్కడ ఆలయం కట్టడానికి గల ప్రాముఖ్యత, ఈ సమాజమంతా కూడా హైందవ సాంప్రదాయాన్ని అందరూ కూడా మర్చిపోతూ ఉన్నారు. అదీకాక ఈ మారుమూలలో హిందూ ధర్మాన్ని అందరూ కూడా విస్మరించి ఇతర ధర్మాలని ఆశ్రయిస్తూ ఉన్నారు. ఆ ధర్మాలని మన ధర్మం నుంచి కూడా మన హిందువుల్ని కాపాడుకోవటం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ ట్రైబల్ ఏరియా ప్రాంతంలో ఈ ట్రైబల్స్ అందరి కోసము కూడా వాళ్ళందరినీ కూడా వారి సమాజానికి దూరం కాదు అనేటువంటి విషయాన్ని వాళ్ళందరికీ కూడా తెలియజేయడం కోసం ఈ మారుమూల గ్రామానికి వచ్చి ఇక్కడ స్వామివారి క్షేత్రాన్ని ప్రతిష్ఠింపజేశారు.
అంటే ఈ గిరికి, అంటే ఈ కొండకి గోవిందగిరి అని నామం ఎవరైనా నామకరణం చేశారంటారా?
అది తిరుమల తిరుపతి దేవస్థానం వారే నామకరణం చేశారు.
లేకపోతే
దానికి ప్రసిద్ధి ఏంటి అంటే, గోవిందుడు అంత దూరం నుంచి, తిరుమల క్షేత్రం నుంచి ఇంత దూరం భక్తులందరినీ అనుగ్రహించడానికి ఈ క్షేత్రానికి వచ్చారు కాబట్టి గోవిందుడు నివాసం ఉండే గిరి కాబట్టి దీనికి గోవిందగిరి అని పేరు.
స్వామి సుమారు భక్తులు ఎంతమంది విచ్చేస్తూ ఉంటారు స్వామివారి దర్శనానికి?
స్వామివారి దర్శనానికి ఎక్కడెక్కడి నుంచో కూడా స్వామివారి అనుగ్రహాన్ని పొందడానికి ఇక్కడికి భక్తులు విచ్చేస్తారు.
చాలామంది ఫారినర్సు వాళ్ళంతా కూడా ఇక్కడికి స్వామివారిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రతి శనివారం కూడా సుమారుగా ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మంది స్వామివారికి ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వస్తారు. దేవస్థానం వారిచే ప్రతి శుక్రవారము, శనివారము, ఆదివారము మూడు రోజుల పాటు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది.
స్వామి, మనం చూసుకుంటే ఈ ప్రాంతం అంతా పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందింది.
అవును,
ఈ గుడికి ఎప్పుడెప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి? ఎటువంటి విశేష పూజలు అవి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు?
ఇక్కడ ప్రతినిత్యము కూడా కైంకర్యాదులు tirumala క్షేత్రంలో ఎలాగైతే జరుగుతాయో అన్ని కైంకర్యాలు ఇక్కడ జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం పూట స్వామివారికి అర్చన, సహస్రనామార్చన జరుగుతుంది. రాత్రిపూట ఏకాంత సేవ అనేది ప్రతిరోజు ఉంటుంది. ఈ ఈ అర్చనలతో పాటు విశేషంగా గురువారం రోజున స్వామివారికి tirumala లో ఎలాగైతే నేత్ర దర్శనం ఉంటుందో అలాగే ఇక్కడ నేత్ర దర్శనం చేసుకోవచ్చు. ప్రతి శుక్రవారం రోజున కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటలకి ప్రారంభం అవుతుంది. ఒక గంట గంటన్నర సేపు ఉంటుంది. ఆ ఆ అభిషేకాన్ని ఎటువంటి రుసుము చెల్లించకుండా tirumala లో స్వామివారికి ఎలాగైతే అక్కడికి వెళ్ళి చాలామంది భక్తులు అభిషేకాన్ని చూడలేరు, అటువంటి భక్తులంతా కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి అభిషేకాన్ని చూడొచ్చు. అటువంటి కార్యక్రమాలను అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. అలాగే శనివారం రోజున భక్తులంతా కూడా ఇక్కడికి విశేషంగా స్వామివారి క్షేత్రానికి వచ్చి తొమ్మిది శనివారాలు, ఇక్కడ ఒక విశేషం ఉన్నది, తొమ్మిది శనివారాల పాటు పదకొండు పదకొండు ప్రదక్షిణాలు చొప్పున ఎవరైతే ఈ క్షేత్రానికి వచ్చి ప్రదక్షిణాలు చేస్తారో వారందరినీ కూడా భగవంతుడు కొంగు బంగారంగా అనుగ్రహించారు అని ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం, ప్రగాఢ విశ్వాసం. అంతా కూడా చాలామంది ఇక్కడ తొమ్మిది శనివారాలు పదకొండు ప్రదక్షిణాలు చేస్తూ అందరూ కూడా అనుకోని అనుకున్న కోరికలన్నింటినీ కూడా స్వామివారు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆరోగ్యం కావాల్సిన వారికి ఆరోగ్యము, వివాహం కావాల్సిన వారికి వివాహము, ఉద్యోగం కావాల్సిన వారికి ఉద్యోగము, అన్నీ కూడా స్వామివారు అనుగ్రహిస్తారు. ఇక్కడ
స్వామివారు భక్తుల కోసం ఏ ఏ సమయాల్లో అయితే ఆయన దర్శనం ఏర్పాటు ఉంటుంది స్వామి?
మా ఇక్కడ స్వామివారి దేవాలయం ఉదయాన్నే ఆరు గంటలకి ఓపెన్ చేస్తారు. ఉదయాన్నే స్వామివారి ఆలయం తెరవగానే స్వామివారికి సుప్రభాత సేవ ఉంటుంది. ప్రధానంగా సుప్రభాత సేవ, మనం అంతా కూడా tirumala క్షేత్రానికి వెళ్ళి సుప్రభాత సేవ టికెట్ దొరకలేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా సుప్రభాత సేవ ఇక్కడికి వచ్చి స్వామివారి సుప్రభాతాన్ని తిలకించవచ్చు. ఉదయాన్నే ఆరు గంటలకి సుప్రభాత సేవ ఉంటుంది. ఆరున్నరకి సుప్రభాత సేవ అయిపోయిన తర్వాత స్వామివారి విశ్వరూప దర్శనం, స్వామివారికి అలంకారం అంటే పూలు అవన్నీ అలంకరించకుండా విశ్వరూపాన్ని స్వామివారి దర్శనం ఇస్తారు. ఏడున్నర నుంచి ఎనిమిది గంటల దాకా విశ్వరూప దర్శనం ఉంటుంది. ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర దాకా స్వామివారికి అర్చనను సహస్రనామార్చన జరుగుతుంది. అక్కడి నుంచి స్వామివారి తోమాల సేవని, అర్చనని, సహస్రనామార్చని స్వామివారి దగ్గర నుంచి చూడొచ్చు. అలాగే ఆ తర్వాత తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర దాకా స్వామివారికి సర్వదర్శనం ఉంటుంది. పన్నెండు గంటల నుంచి పన్నెండున్నర దాకా స్వామివారి అర్చనాకాలం, మధ్య మధ్యాహ్నిక అర్చనాకాలం జరుగుతుంది. మధ్యాహ్న అర్చన సమయంలో స్వామివారికి ఒక అరగంట సేపు విరామం ఉంటుంది. పన్నెండు నుంచి పన్నెండున్నర దాకా కూడా ఆ విరామ సమయంలో దేవుడికి దర్శనం చేసుకోవడానికి వీలు పడదు. అలాగే మరలా తిరిగి పన్నెండున్నర నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా, అలాగే మరలా మధ్యాహ్నం పన్నెండున్నర నుండి సాయంత్రం ఆరు గంటల దాకా కూడా సర్వదర్శనం అనే దర్శనం ఉంటుంది. అందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవచ్చు. మరలా ఆరింటి నుంచి ఆరున్నర దాకా కూడా సాయంకాల అర్చన జరుగుతుంది. సాయంకాల అర్చన సమయంలో ఒక అరగంట సేపు కూడా మరలా స్వామివారి దర్శనం లభించదు. దర్శనం అయిపోయినాక మరలా స్వామివారి ఆ అర్చన అయిపోయినాక స్వామివారిని దర్శించుకోవచ్చు. సాయంత్రం ఆరున్నర నుంచి ఏడున్నర దాకా స్వామివారి యొక్క మళ్ళా సర్వదర్శనం ఉంటుంది. సర్వదర్శనం అయిపోయినాక ఏడున్నర నుంచి ఎనిమిది గంటల మధ్యలో స్వామివారి ఏకాంత సేవ, స్వామివారిని శయనాధివాసం చేస్తారు. ప్రతిరోజు తిరుమలలో ఏకాంత సేవ జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఏకాంత సేవ జరుగుతుంది. స్వామివారి నివేదన పెట్టినటువంటి పాలు మళ్ళు ఫలములు అంటే ప్రసాదముగా మనకిస్తారు. పాలు అన్ను పండ్లు ప్రసాదముగా మనకిస్తారు. ఆ వాటిని మనం దగ్గర నుంచి స్వామివారి ఏకాంత సేవని మనం చూడవచ్చు. ఇది ప్రతిరోజు జరిగేటువంటి కార్యక్రమాలు.
పర్యాటక ప్రాంతమైన ఈ ప్రాంతంలో పర్యాటకుల కోసం మీరు ప్రత్యేకించి సేవలు ఏమైనా ఏర్పాటు చేశారంటారా స్వామి?
ఇక్కడ పర్యాటకులంతా కూడా చాలామంది విచ్చేస్తారు. ఎవరికి కూడా ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. పర్యాటకులైనా కానీ ఎవరైనా కానీ ఒక్క రూపాయి ఇక్కడ దేవస్థానానికి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. తమ భక్తి కొలది స్వామివారికి డొనేషన్ రూపంలో ఏదైనా ఇవ్వాలనుకుంటే డొనేషన్స్ ఇవ్వచ్చు. అలాగే అన్నదాన కార్యక్రమానికి అన్నదానం చేయడానికి అన్నదానానికి రుసుము చెల్లించుకోవచ్చు. అలాగే ఏదైనా చేయాలనుకుంటే కనుక దేవస్థానానికి ఫండింగ్ రాయొచ్చు. కానీ దేవస్థానం ఎటువంటి కైంకర్యానికి కానీ ఎటువంటి సేవలు కానీ ఇక్కడ డబ్బులు తీసుకోదు. అంతా కూడా అన్నీ ఉచితంగానే జరుగుతాయి.
ధన్యవాదాలు స్వామి.
చాలా సంతోషం.
ప్రత్యేకించి తిరుపతిలో ఎటువంటి సేవలు జరుగుతాయో, ఎటువంటి పూజలు జరుగుతాయో సేమ్ అదే విధంగా ఇక్కడ ఆచారం ప్రకారం అయితే పూజలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకించి మనం చూసుకుంటే ఈ ఆలయం మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా ఐ పోలవరం గ్రామంలో అయితే ఉంది. స్వయంగా గిరిజన ప్రాంత ప్రజల కోసమని ఈ ఆలయాన్ని అయితే టీటీడీ వారు నిర్మించడం జరిగింది. ఈ ఆలయం ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో అయితే నిర్మించడం జరిగింది. నిజంగా ఈ ఆలయానికి వస్తే చాలా మంచి అనుభూతిని అయితే పొందొచ్చు. ఎందుకంటే అంత అందంగా ఉంది ఈ ఆలయం. ప్రకృతికి దగ్గరగా ఎంతో చూడముచ్చటగా కనిపిస్తుంది ఈ ఆలయం. మీరు గనక మారేడుమిల్లి వైపు ట్రెక్కింగ్కి కానీ జలపాతాలకు కానీ వెళ్ళినప్పుడు కంపల్సరీ ఈ ఆలయం దగ్గరికి వచ్చి స్వామిని దర్శించుకుంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక్కడ స్వామివారి ప్రసాదానికి అయితే ప్రత్యేక రుచి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకు అంటే నాకు ఇచ్చిన ప్రసాదం అయితే మిరియాల పులిహార అండి. చాలా అద్భుతంగా ఉంది. నిజంగా మనం టీటీడీ ప్రసాదాలకి చాలా ఇష్టపడుతూ ఉంటాము. సేమ్ అక్కడ ఉన్నట్టే ఉంది ఇక్కడ కూడా. అండ్ దానితో పాటుగా ఇక్కడ ప్రతి రెండవ శనివారం నాడు స్వయంగా తిరుమల తిరుపతి లడ్డు అయితే అందుబాటులో ఉంటుంది. ఎవరైనా భక్తులకు కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు.
చాలా అద్భుతంగా ఉందండి ప్రసాదం మాత్రం.